అర్థమైపోయి ఉంటుంది రాధ. ఆమె యొక్క నేమ్ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా మనకు కనబడుతుంది. రాధ అన్న పేరు కూడా ఆమె యొక్క ఇక్కడ రాధ అనే వచ్చింది. సో కాబట్టి ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తాను, మీకు క్లియర్గా ఇక్కడ తెలిసిపోతుంది రాధ ఎంత పాపులర్. ఈమె యొక్క డైలాగ్ డెలివరీ కావచ్చు, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఒక చిరంజీవితో కావచ్చు, ఎవరితోటైనా కూడా డ్యాన్స్ ఇరగ తీసేస్తుంది. అది అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు మనకి యాంకరింగ్ గా కూడా వస్తున్నారు, జడ్జిగా ఒక జడ్జిగా కూడా వస్తున్నారు. వీళ్ళ ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు ఇక్కడ చూడండి. చూడండి ఎంత సింప్లిసిటీ. ఈమె ఎక్కడైనా ఈమె కెరియర్ లో ఎక్కడైనా ప్రాబ్లం వచ్చిందా? మ్యారేజ్ లైఫ్ లో ఎక్కడైనా ప్రాబ్లం వచ్చిందా? లేకపోతే ఎక్కడైనా ఇష్యూస్, కాంట్రవర్సీస్ అనేటివి ఏమైనా వచ్చాయా? చూడండి, ఈమె యొక్క బర్త్ నెంబర్ మూడు, డెస్టినీ నెంబర్ కూడా మూడు అవుతుంది. సో ఈమె యొక్క నేమ్ కూడా మీరు చూడండి, రాధా అన్న నేమ్ నెంబర్ కూడా మీరు క్యాల్కులేట్ చేసి.